Welcome to
hi. ఎటు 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 ఎటు? తాతల్లి దా పెడతారా? ఓకే. ఏం చేసినావు స్కూల్లో ఈరోజు?
ఏం చేయలే.
ఆ?
ఏం చేయలే.
మీ ఫ్రెండ్స్ వచ్చిర్రా? వచ్చిర్రా?
భువనేశ్వరి
ఆ. భువనేషా? భువనేశ్వర్రా?
మమ్మీ.
ఆ.
ఇంకా ఇప్పుడు పాలం ఇచ్చి ఉందిగా.
ఆ, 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 ఆ.
వాళ్ళ వాళ్ళ కొడుకు వాళ్ళ అన్నయ్య.
అవునా?
బిడ్డ.
ఆహా. ఇవాళ ఇవాళ ఫ్రెండ్ అయిందా? అవునా? ఇంకా షణ్ముఖ ప్రియ వచ్చిందా?
వచ్చింది. ఆమె నువ్వు రోజు.
ఆ. ఇంకా శ్రీవల్లి?
వచ్చింది.
తిన్నావా అన్నం మొత్తం బాక్స్లో?
నా.
నచ్చిందా కూర? నచ్చలే? ఎందుకురా?
నువ్వు చేసిన చేసిన.
నేనే చేసిన.
బాగుంది అయితే.
Thank you. ఏమేం రాసినావు స్కూల్లో ఇంకా?
నాన్నైతే వెతుకుతూ నైట్ నీ కారు అనుకుందని చెప్పిండు.
ఎప్పుడు చెప్పిండు?
నేను కదా వచ్చే ముందు.
అవునా? అయితే మాయలే.
పనుకోనా?
పనుకుందులే. ఏం రాసినావు ఈరోజు స్కూల్లో? కాలుగున్నా?
అటు.
నాన్న కొడతాడురా.
ఏం కాదు వచ్చి మమ్మీ, ఏముంటాయి?
ఏం రాసినావు స్కూల్లో ఈరోజు?
ఏం రాలే.
ఏం రాయలే? ఏం నేర్చుకున్నావు?
వచ్చుతున్నావా వచ్చేవా?
పెడుతున్నారా?
మమ్మీ.
ఆ, ఆర్య వచ్చిండా స్కూల్కి? ఆర్య వచ్చిండా? ఆర్య ఇంటికి వచ్చిండా? అది ఉండా స్కూల్లోనే?
ఉండు అయినా.
ఉండా?
మా డాడీ రాలే.
రాలే?
టైం వస్తాను.
తర్వాతకి వస్తాడా?
ఫైవ్కి వస్తాడు.
ఫైవ్కా? ఏం రాసినావు మరి అలా?
రాలే.
రాయలే?
ఏం చేయబట్టి
శ్రీవల్లి వచ్చిందా?
ఇంకా ఇక్కడ పెట్టున్నా.
పెట్టినా. శ్రీవల్లి వచ్చిందారా?
అమ్మాయి మొత్తం అంతలే కానీ కొంచెం మొత్తం.
అంటిందిరా, మొత్తం అంటింది.
ఓకే,
ఇంకా కొంచెం
ఇంకెడ పెట్టినరా? నాన్న తిడతాడులే నిన్ను, నాన్న తిడతాడు.
పెట్టుకున్నాను.
నేను వద్దు, నన్ను తిడతాడు. నువ్వు చిన్న పాప కాబట్టి ఏమన్నాడు, నేను పెద్ద పాపను కదా.
పెద్ద మమ్మీ, పెద్ద పాప కావు.
చెప్పు అయితే మాయ కానీ ఇంకేం చేసినావు స్కూల్లో ఈరోజు చెప్పు. టీచర్ ఏం నేర్పించింది? బాగుందా స్కూల్? బాగుందా స్కూల్? బాగుందా? నోట్లో పెట్టుకోవద్దు.
బాలే
అయ్ బాగుంది బాగుంది.
బాలే బాలే బాలే
సరే సరే, బాగాలే సరే బాగాలేదన్నావుగా, మీ సార్కి పెడతలే ఈ వీడియో.
వద్దు, బాగుంది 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 బాగుంది.
సరే, nail polish చూపి.
అది నచ్చింది.
Nail polish
mummy, అది నా పోషిత్ పెట్టినా పెట్టినావా?
ఇటే పెట్టినా. శ్రీవల్లి ఏం తెచ్చుకుంది బాక్స్లో ఈరోజు?
సేమియా సేమియా.
లంచ్కి సేమియానా? అన్నం తెచ్చుకోలేదా? షణ్ముఖ ప్రియ
అమ్మ పులిగాల
పులిహోర? అయాన్షు
అయ్యంచ అయ్యంచ పెరుగన్నం తెచ్చుకుంది, పెరుగన్నం.
పెరుగన్నమా? ఆర్య ఆర్య
బీరకాయ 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 బీరకాయ.
ఆర్య బీరకాయ అడగనా? ఆర్యని అడగనా? మనదేం కూర?
అది దోసకాయ.
టమాటా పచ్చడా. నీ క్లిప్ బాగుందన్నారా ఎవరైనా? డ్రెస్ బాగుందన్నారా? అనలే. క్లిప్ బాగుందనలే మీ ఫ్రెండ్స్? అనలేదా? అయ్యో, మీ ఫ్రెండ్స్
మా టీ మా టీచర్ బాగుంది, టీచర్ బాగా ఉన్నది, మా ఫ్రెండ్స్ ఏమో బాగా అన్నది.
బాగాలేదన్నారా? ఎందుకురా?
ఎందుకు బాబు, ఎందుకు బాబు?
బాగుందన్నారా బాగాలేదన్నారా?
వారిదు
నిజం చెప్పు. బాగుందన్నారు కదా.
మమ్మీ అయిపోయింది. Thank you mummy, thank you teacher. అమ్మ X X ఉంది కదా.
Welcome. చూపి రెండు చేతులు చూపి. Okay bye.
Okay bye. I చూద్దాం.